అదొక ఇష్యూ. మరొక ఇష్యూ మనము ఇప్పుడు ఈరోజు అసెంబ్లీలో మరొక కరెంట్ చర్చ చాలా పెద్ద ఎత్తున ఈరోజు తీసుకున్నారు వీళ్ళు. ఏందనంటే మన పార్టీ మార్పు గురించి సబితా ఇంద్రారెడ్డి గారు సబితా ఇంద్రారెడ్డి గారు పార్టీ మారినరు, నేను ఎంపీగా ఉన్నప్పుడు అంటే ఏది సందర్భము ఏది అసందర్భం అనేది తెలియనే తెలియదు వీళ్ళకు. అయితే సరే ఏదేమంటే అది ప్రస్తావన ఇవాళకి వచ్చింది. కానీ ఎప్పుడు వచ్చింది అని అంటే ఏది మొత్తము ఇల్లు కాలినాక ఆకులు పట్టుకున్నట్టుగా ఈరోజు పార్టీ మార్పుల గురించి సబితా ఇంద్రారెడ్డి గారు నేను ఎంపీగా రమ్మని చెప్పిండ్రు, తర్వాత నేను ఎంపీగా నాకు టికెట్ వచ్చింది, నేను పోటీ చేసిన తర్వాత పార్టీ మారిండ్రు అని చెప్పేసి ఈరోజు చర్చకు తీసుకొని వచ్చిండ్రు. నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు రెండు వేల పదిహేడులో పార్టీలకు వచ్చిండ్రు, వచ్చిన తర్వాత పద్దెనిమిది ఎన్నికల తర్వాత పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయినరు, మీరు వచ్చుడుతోనే వర్కింగ్ ప్రెసిడెంట్ అయినరు. వర్కింగ్ ప్రెసిడెంట్గా మీరు వెళ్ళిపోయిన ఎమ్మెల్యేల గురించి ఎన్ని ఉద్యమాలు చేసిండ్రు? ఇగో మా ఉద్యమం మేము చూపెడతాం మీకు. ఇగో మీరు ఎన్ని ఉద్యమాలు చేసిండ్రు, ఇగో ఇగో ఇది మాది, మేము దీక్షలు చేసినాం దీనికోసము. ఇది మా ఇంటి దగ్గర అసెంబ్లీ దగ్గర పోతే రానియకుంటే ఇక్కడ మేము దీక్ష చేయడం జరిగింది. ఓకేనా? ఇదొకటి. మీరు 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 ఇగో ఇది చెలో అసెంబ్లీ అప్పుడు, ఇది ఇది చెలో అసెంబ్లీ అప్పుడు పన్నెండు మంది ఫోటోలు. ఇగో సబితా రెడ్డి గారి ఫోటో, సుధీర్ రెడ్డి గారి ఫోటో, పైలట్ రోహిత్ రెడ్డి ఫోటో. ఇక పన్నెండు మంది ఎమ్మెల్యేలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు మంది ఎమ్మెల్యేలు. అంతేకాకుండా నేను భూపాలపల్లి పోయి ప్రెస్ మీట్ పెట్టిన. ఈ పార్టీ మారిన వాళ్ళ గురించి కన్ కంటిన్యూగా నేను ఈ ఐదు సంవత్సరాలు పార్టీ ఎవరెవరైతే మారినో వాళ్ళందరి మీద నేను లొల్లి పెట్టా. అంటే ఏ ఏ టైంలో వీళ్ళు పార్టీ మారుతున్నప్పుడు, ఒక్కొక్కరు పోతున్నప్పుడు ఒక్కొక్కరు పోతున్నప్పుడు ప్రతి సందర్భంగా నేను ఉద్యమం చేయడం జరిగింది. పార్టీ మారు మారినటువంటి ఎమ్మెల్యేల పైన మా రెక్కల కష్టంతో. మరి ఆ రోజు భట్టి విక్రమార్క గారు సిఎల్పిలో ఒక్క రోజు కూడా ఎందుకు మాట్లాడలేదు ఆయన? ఎందుకు నోరు తెరవలేదు ఆ రోజు? నేను ఎన్నోసార్లు అప్పుడు అన్నా, భట్టి గారు పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోతుంటే ఎందుకు మౌనంగా ఉన్నావని చెప్పి నేను అడిగిన. ఈరోజు సిపాయిలందరూ, ఈరోజు అధికారం ఉన్నది మీకు, ముఖ్యమంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, మీ దగ్గర పదవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి ఈరోజు మాట్లాడగలుగుతుండ్రు. ఆ రోజు మా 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 మనోవేదన మీరు ఎందుకు అర్థం చేసుకోలేదు, కార్యకర్తల యొక్క మనోవేదనను? మేము గాంధీ భవన్ దగ్గర కూడా మేము ఎన్నో ఎన్నోసార్లు ప్రోగ్రామ్ చేసినాం, ఎస్ఎల్వి దగ్గర చేసినాం, అరెస్టులు అయినాం, ఇంటి దగ్గర అరెస్ట్ చేస్తే ఇండ్లలో పెట్టినాం. ఇవాళ మాట్లాడుతుంటే ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు పన్నెండు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతే ఎందుకు నోరు తెరవలేదు మీరు? ఇవాళ సిపాయిలు అందరూ మాట్లాడుతున్నారు కదా, ఆ రోజు ఈ సిపాయిలు ఎత్తిపోయినరు.
ఒక్కసారి రెండు సార్లు కాదు, కొన్ని వందల సార్లు కొన్ని వందల సార్లు మేము మాట్లాడడం జరిగింది. అర్థమైందా? ఈరోజు ఈ ఇవాళ అందరు మాట్లాడుతుండ్రు, ఇవాళ ఇవాళ అందరు మాట్లాడుతుండ్రు. ఇగో ఇగో చూడండి, ఇగో ఇది ఇది భూపాల్ ఇది భూపాల్పల్లిలో పెట్టింది ఇది, ఓకేనా? ఇది భూపాల్పల్లిలా, ఇది భూపాల్పల్లిలా. ఇగో ఇది మా ఇంటి దగ్గర, ఇగో ఇది అసెంబ్లీ దగ్గర, ఇది ఇక్కడ మేము బయటికి పోతా ఉంటే ఆపు ఆపితే. ఇంకో ఇది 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 మేము కొట్టాలి. పన్నెండు మంది ఎమ్మెల్యేలు continuous fight on twelve Indian National Congress M L As who joined B R B R S అనేది మేము ఫైట్ చేసినాం ఆ రోజు. ఈరోజు అధికారంలోకి వచ్చినాక మీకు రేవంత్ రెడ్డి గారు మీకు గొంతులేసింది, ఉప ముఖ్యమంత్రి గారికి గొంతులేసింది, మీరు మాట్లాడుతున్నారు. ఇవాళ సిపాయిలు మీరు మాట్లాడుతున్నారు, మీకు గన్మెన్లు వచ్చిండ్రు, సెక్యూరిటీ వచ్చిండ్రు, సెక్రటరియట్ వచ్చింది, అన్నీ వచ్చినాక ఇవాళ మేము ఆ రోజు ఏం లేనప్పుడు మాట్లాడినాం. ఆ రోజు మీరు ప్రభుత్వంతో లాలూచిపడి ఆ రోజు మీరు పైరవలు చేసుకున్నారు, ప్రభుత్వంతో చేతులు కలిపి ఈ రోజు ఉన్నారు మీరు ఆ రోజు. ఇవాళ వెళ్ళిపోయిన ఎమ్మెల్యేల గురించి అంత అయిపోయి ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ గుర్తు మీద ఇవాళ గెలిచినాక ఇవాళ మీకు గుర్తుకొచ్చిందా? మీ రుస్తుములకు, ఈ రుస్తుములకు, ఈ పైల్వాన్లకు వాళ్ళు వెళ్ళిపోయినాక ఇవాళ మీకు గుర్తుకొచ్చింది. ఏది వీళ్ళు అప్పుడు పార్టీ పోయినసారి కాంగ్రెస్ పార్టీలో గెలిచి వెళ్ళిపోయినరు, ఆ టర్మ్ అయిపోయేదాకా చేయి గుర్తు టర్మ్ చేయి గుర్తు మీద వాళ్ళు గెలిచి టర్మ్ అయ్యేదాకా మీ నోర్లు తెరవలే వీళ్ళ మీద. ఇప్పుడు టర్మ్ అయిపోయినాక నోర్లు తెరుస్తుండ్రు సిపాయిలు. అర్థమైందా? కొంచెమన్నా సిగ్గుండాలే మీకు. మీరు మాట్లాడతా అంటే ఆ భట్టి విక్రమార్క చూస్తారు, నాకు సిగ్గు అనిపించింది ఇవాళ. ఇష్యూస్ పైన మాట్లాడు, చర్చలు చర్చలు మాట్లాడు, ఏమైనా సబ్జెక్ట్ డైవర్ట్ కానికి ఇవాళ అవసరమైన సబ్జెక్ట్ అయింది. అప్పుడు ఉన్నప్పుడేమో పీకిందేం లేదు. ఇవాళ ఇవాళ వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోయిన పార్టీల మీద గెలిచిండ్రు, అయిపోయింది అయిపోయింది. అది తీసి ఈరోజు ఒక దినమంతా చర్చ దీనిపైన, ఎవరిని ఏ చర్చ రాకుండా చేయనీకనేది డ్రామాలన్నీ నడుస్తుండ్రు మీరు. ఏ చర్చ నడు ఏ ఏ చర్చ డైవర్ట్ చేయనికి, ఏ చర్చ రాకుండా చేయనికి. అనేకమైన అంశాలు ఈరోజు నెత్తిపైన కూసు కూసున్నాయి, వాటిపైన ఎందుకు చర్చ చేస్తలేరు మీరు అసెంబ్లీలో? ప్రజా సమయ సమయము అది. ప్రజలు ప్రతి ప్రతి నిమిషం మీ పైసలు కడుతుండ్రు మీరు లోపల మాట్లాడేదానికి ప్రతి నిమిషం. ఆ డబ్బునంతా ఆ డబ్బంతా ప్రజల సొమ్ము ఈరోజు. వాటిపైన మీ ప్రజా సమస్యలపైన చర్చలు జరపకుండా నువ్వు అప్పుడు పార్టీ మారలేదా, నీ ఇప్పుడు పార్టీ మారలేదా, నువ్వు మరి అప్పుడేం పీకిండ్రా మీరు? గాడిదలా కాసిండ్రా, గాడిద పండ్లు తోమిండ్రా మీరు అప్పుడు? భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి గారు మీరంతా ఆ రోజు ఎందుకు మాట్లాడలే? మేము మాట మేము యుద్ధం చేసేటప్పుడు ఎప్పుడు పోలీస్ కావాలి మేము ఉన్నప్పుడు ఇవాళ సమయం వృధా చేసుకుంటా నిరుద్యోగుల పైన చర్చ ఉండదు. నిన్న దాదాపు సమగ్ర శిక్ష ఉద్యోగులు ధర్నా చేసి అరెస్ట్ చేసి అక్కడికి వస్తే అరే అసెంబ్లీ దాకా ఎందుకు వచ్చిండ్రు, వాళ్ళ సమస్య ఏంది, వాళ్ళు ఎందుకోసం వచ్చింది, దాని మీద ఒక చర్చ చేయలే మీరు. వాళ్ళందరిని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు మీరు అందరినీ. ఎవరు వస్తే వాళ్ళు మాట్లాడితే తీసుకుపోయి జైల్లో పెడతారు. ఎవరు హక్కుల గురించి అడిగితే వాళ్ళని జైల్లో పెడతారు. ఉద్యోగాల గురించి అడిగితే జైల్లో పెడతారు. వన్ is to hundred ఇమ్మంటే జైల్లో పెడతారు. గురుకుల పోస్ట్ my ఏది డిసెండింగ్ ఆర్డర్లు నింపమంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతారు, కొట్టిపిస్తారు వాళ్ళను. రెండు మూడు group two group three post పెంచమంటే తీసుకుపోయి జైల్లో పెడతారు. డిఎస్సి పోస్ట్ పెంచమంటే జైలు పెడతారు. డేట్లు డేట్లు టైం ఇమ్మంటే మీరు జైల్లో పెడతారు. టెట్ నార్మలైజేషన్ చేయమంటే తీసుకుపోయి జైల్లో పెడతారు. వాళ్ళకి ఏమైంది, వాళ్ళ వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని చెప్పి మా సొంటలు పోయి అడిగి వాళ్ళ హక్కుల గురించి మాట్లాడకపోతే మమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు. మేము దీక్షలు తీసుకు చేస్తూ ఉంటే తీసుకుపోయి దవాఖానాలో ట్రీట్మెంట్ తీసుకొని ఇయ్యరు, ఇయ్యనియ్యరు. గ్లూకోజ్ పెడితే గ్లూకోజ్ కూడా బీకిస్తారు మీరు. వీటిపైన ఎవరు చర్చ చేయరు, ఏం చేయరు. ఈరోజు మేము పూర్తి మీరు కష్టపడితే మీరు యుద్ధం చేసి వచ్చిన అది అసెంబ్లీలో దమ్ముంటారే మాట్లాడి పన్నెండు మంది ఎమ్మెల్యేల గురించి మీరు ఆ రోజు ఏం ఉద్యమం చేసిండ్రో తెలంగాణ ప్రజలు తెలుపుని రేపు. మిస్టర్ బట్టి చెప్పు రేపు, నువ్వు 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 పీసీసీ ప్రెసిడెంట్ ఇద్దరు దమ్ముంటే రేపు మాట్లాడండి. రేపు ఒక్కొక్క ఎమ్మెల్యే వెళ్ళిపోతా ఉంటే నేను ఏం ఉద్యమం చేసినా, నేనేం గజ్జ కట్టినా మీకు తెలుసా అని చెప్పేసి ఒకసారి చెప్ప మరి మాట్లాడు బట్టి నువ్వు దమ్ముంటే. ఈరోజు వాటి గా మీరు మీరు గాంధీ భవన్లో కూర్చొని ప్రెస్ మీట్లో ఏం మాట్లాడడం తెలియదు, అసెంబ్లీలో ఏం మాట్లాడడం తెలియదు. ఇది గాంధీ భవన్లో ఏదైనా పార్టీ మీటింగ్లో ఇట్లా పన్నెండు మంది ఎమ్మెల్యేలు మనం మోసం చేసి ఆ రోజు వెళ్ళిపోయినారని చెప్పేసి నీకు గుర్తొస్తే ఆడ మాట్లాడాల్సిన వేదిక ఇలా అసెంబ్లీలో ప్రజా సమస్యల పైన మాట్లాడాల్సిన పోయి నువ్వు పార్టీ సమస్య సమస్యల గురించి అలా మాట్లాడతావు. నువ్వు పదవులు ఉన్నప్పుడు గాడిదలా కాసిండు మీరు. నలభై ఆరో జీవో గురించి చర్చ పెట్టనే పెట్టారు అక్కడ. ఇవాళ ఇప్పటి వరకు చర్చ జరగలే వీటన్నిటి గురించి. ఏమైంది నీ జాబ్ క్యాలెండరు? అసెంబ్లీలో ప్రకటిస్తాను కదా, ఏమైంది నీ జాబ్ క్యాలెండరు? పోస్టుల పెంపు ఏం జరిగింది, ఏమైంది? సిగ్గుండాలి కొంచెమన్నా మీకు. అరే మాకు బోలెడు సమస్యలు ఈరోజు లేక లేక మాకు అవకాశం నోటిఫికేషన్లు వస్తున్నాయి, మాకు అర్హత లేకుండా పోతుంది, మాకు అవకాశం ఇవ్వండి, మా వయసు అయిపోతుంది అని చెప్పేసి మొరో అని మొత్తుకుంటున్నా మీరు ఇస్తలేరే. టెట్ నార్మలైజేషన్ గురించి ఎన్ని రోజులకి వెళ్ళి అడుగుతున్నారా మిమ్మల్ని? ఎందుకు చర్చిస్తలేరు దీనిపైన అసెంబ్లీలా? సబితమ్మ గతంలో మోసం చేసి పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోయిందంటే ఇప్పుడు మాట్లాడుతుంది. అది ఇంటర్ ఇంటర్నేషనల్ సమస్య, ఇంపార్టెంట్ సమస్య ఇప్పుడు అది మీకు. అసెంబ్లీలో ఏది మాట్లాడడం తెలియదు మీకు, గాంధీ భవన్లో ఏం మాట్లాడడం తెలియదు. పార్టీ విషయాల్లో ఇక్కడ మాట్లాడతారు, ఇక్కడ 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 విషయాలు ఇలా ఇలా మాట్లాడడం మాట చర్చకే రావు ఇవి.
ఇంత దారుణమైన పరిస్థితి ఈరోజు తీసుకొని వస్తే అవగాహన లేదు. ఇలా ఆయనతో శ్రీధర్బాబు గారు ఉండ ఉండడం వల్ల లాక్కొస్తున్నారు వాళ్ళు. కానీ నువ్వు బట్టి అయితే వేస్ట్ కానీ ఇద్దరు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పనికిమాల సన్నాసులు లెక్క కూర్చున్నారు ఈరోజు. ఇంత భయంకరమైన పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అవన్నీ చర్చ రాకుండా అరే ఆసుపత్రుల గురించి మాట్లాడండి అబ్బా, యూనివర్సిటీల గురించి మాట్లాడబ్బా, యూనివర్సిటీల పరిస్థితుల గురించి మాట్లాడండి అబ్బా. చర్చించడానికి ఎన్నో అంశాలు ఉన్నాయి మీకు. ఆ చర్చలన్నీ పక్కన పెట్టేసి ఈరోజు ఈ పార్టీ అప్పుడు ఫిరాయించిన వాళ్ళ గురించి ఇప్పుడు ఏం లేదు, టైంపాస్ చేస్తుండ్రు. అసెంబ్లీలో టైంపాస్ నడుస్తుంది, టైంపాస్ గేమ్. రేపు పేపర్లు ఏమొస్తుంది, నిన్న సర్వశిక్ష అభియాన్ వాళ్ళది వార్తే లేదు, వాళ్ళతో వాళ్ళని తీసుకుపోయి కొట్టినా పోలీస్ స్టేషన్లో పడేసినా వార్తలు లేవు, ఏదో జోన్లలో చిన్న చిన్నగా వచ్చినాయి. ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో వెలుగులనైతే అది దాని ముచ్చటే లేదు. ఈనాడు అన్న నారాయణ కూడా జోన్లో ఏదో ముక్క రాసింది ఇంతంత. కాబట్టి అరే ఇంత ఇష్యూస్ ఇన్ని ఇంతగానం ఇష్యూస్ ఉన్నాయి, ఆ ఇష్యూ బేస్డ్ మనం ఎట్లా సాల్వ్ చేద్దాం? లేక లేక మరి ఒక నోటిఫికేషన్ మనం ఇచ్చినాము, వాళ్ళ బిడ్డలు మరి మన పైన గ గలమెత్తుతూ ఉన్నారు, వాళ్ళ గురించి మనం ఏం చేద్దాం, ప్రభుత్వ ఆసుపత్రుల గురించి ఏం చేద్దాము, అలా ఫెసిలిటీస్ బరాబర్ లేవు, మనం ఏ మరి బడ్జెట్ సమావేశాన్ని మరి ఏ మరి ఎలకేషన్ చేస్తున్నాము, మరి ఏమేమి కొందామండా, మరి ఎసో మన రిక్రూట్మెంట్స్ ఎట్లా చేద్దాము, మనం పేదోళ్ళు మనం మెచ్చుకుంటట్టు చేయాలి అనే ఆలోచన చర్చ లేదు ఈరోజు. ప్రభుత్వ ఆసుపత్రి ఎట్లా బలోపేతం చేద్దామనే ఆలోచనే లేదు. స్ట్రెచ్చర్స్ లేవు అక్కడ, పోయి చూడండి సిగ్గుపడతారు. గాంధీ దవాఖానలో పోయి స్ట్రెచ్చర్లు లేవు అక్కడ, వీల్ చైర్లు లేవు, సరైన స్టాఫ్ లేదు. ఇవన్నీ వదిలేసి ఇవన్నిటిపైన చర్చ పక్కన పెట్టేసి నడిపి మొన్ననేమో అక్బరుద్దీన్ గురించి మాట్లా నడుపుకుంటూ పోయినావు ఎంఐఎం, ఇవాళేమో పార్టీ మారింది, రేపు కంతతడి ఇంద్ర సబితా ఇంద్రారెడ్డి కంద అసెంబ్లీలో కంతతడి, ఇది వార్త రేపు మీరు మాట్లాడినరు. ఇష్యూస్ ఏముండేవి, లాక్కెళ్ళాలి, టైంపాస్ చేయాలి దీనిపైన. ఇక ఇది అయిన పైన లండన్ బీక్తావు, అక్కడ లండన్కో ఆవిడ ఎబ్రాడ్కో పోతారు, ఏదో చేయనికి పోతారు, ఏముండదు అక్కడ, ఒక పెట్టుబడులు తెచ్చేది ఉండదు, ఏముండదు. కాబట్టి ముఖ్యంగా ప్రధానమైన సమస్యను నేను మీకు దృష్టికి తీసుకొస్తున్న ప్రభుత్వ పెద్దలను, ఈ ఈ రో ఈరోజు టాప్ మోస్ట్ ఇన్ని రోజులు వాళ్ళు పన్నెండేళ్ళకెళ్ళి చూస్తున్న తరుణంలో ఏదో మీరు పోస్టింగ్స్ ఇచ్చిండ్రు సరే పెంచకున్నా, ఈరోజు వన్ is to hundred ఎందుకు చే చేయాలని అడుగు అంటుండ్రు. అదే ఇంతకుముందు మధు ఇంతకుముందు చెప్పినట్టుగా ఈరోజు మాట్లాడిన తీరుగా అలా రిజర్వేషన్ల గురించి నా తీన్మార్ మల్లయ్య గారు పెట్టిండ్రు బీసీ మీటింగు, అదైనా మంత్రి పదవి కోసం అది పెట్టుకున్నట్టుంది, చర్చకు రాకుండా. కాబట్టి దాని గురించి వన్ is to hundred ఒకసారి మళ్ళీసారి ఆలోచన చేయండి మీరు. అంతేకాకుండా రిజర్వేషన్ల గురించి మీరు ఆలోచన చేయండి. అందులో గ్రూప్ వన్లో రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ అయ్యేటట్టుగా మీరు ఆలోచన చేయండి. ఇవన్నీ చేస్తేనే మీరు మీరు బిడ్డలకు న్యాయం చేసినట్టు అవుతారు ఈరోజు బహుజన బిడ్డలకు. అర్థమైందా? తీన్మార్ మల్లయ్య గారు, మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి గెలిచిన వాళ్ళు, మీరు గ్రాడ్యుయేట్ ఇష్యూస్ మీరు పట్టించుకోవాలి. మీరు అనుకు మీరు అనుకుంటున్నారేమో నాకేం పుణ్యానికి కొట్టేయాలి, పైసలు ఇస్తే ఓటేసిందని. పైసలు ఇవ్వకుంటే ఓటేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మీకు. ఆ పుణ్యానికి ఎవడు ఓటేయాలి, నాకు పైసలు ఇస్తే ఓటేసిండ్రు కాబట్టి అని. ఇంకో ఇది భూపాలపల్లి పన్నెండు మంది ఎమ్మెల్యే కింద చూడండి, భూపాలపల్లి పోయి గండర ఇగో కింద భూపాలపల్లి డిసెంబర్, అదేందా? నేను అక్కడికి పోయి మీటింగ్ పెట్టినా, గన్నరన్న అంటాడు ఎట్లా వెళ్ళి పార్టీ వదిలేసిపోయింది అని. ఈ విధంగా మేము ఊర్లు ఊర్లు తిరిగి పెట్టొచ్చినాం మేము, అర్థమైందా? ఈరోజు ఈరోజు మీరు అందరు మాట్లాడతారు, ఈరోజు ఈరోజు మీరు మాట్లాడతారు. ఇంతమందిని ఇంతమందిని ఒకటి చేసి ఆ రోజు తీసుకుపోయి మేము మాట్లాడిన పరిస్థితి. కాబట్టి ఈరోజు మీరు ఏవైతే ఇష్యూ చర్చించానో ఆ ఇష్యూస్ చర్చించండి. గ్రూప్ వన్లో రిజర్వేషన్స్ అమలు number one, number two D S C కొంచెం టైం ఇవ్వండి, టెట్ నార్మలైజేషన్ చేయండి, గురుకులం పోస్టులు మీరు డిసెండింగ్ ఆర్డర్లో డౌన్ మెరిట్ పద్ధతిలో అవి రిక్రూట్మెంట్ చేయండి, ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేయండి. రేపు వీటిపైన రేపు చర్చ రేపన్నా జరపండి, ఏదో ఒక ఎమ్మెల్యే జర మాట్లాడండి, ప్రభుత్వ ఆసుపత్రుల స్థితిగతుల గురించి మాట్లాడండి. ఒకసారి గాంధీ దవాఖానను మీరు ఉస్మానియా దవాఖాన, వరంగల్ ఎంజిఎం దవాఖానను కొన్ని ఆసుపత్రులు మీరు సందర్శించండి, అందులో ఏం లోటుపాట్లు ఉన్నా ఒకసారి సందర్శించండి, మీకు అర్థమవుతుంది. మీకు రేపు కాకపోతే రేపు పోయి అక్కడ పోయి నేనే మీకు దృశ్య రూపంగా మీకు చాలా బిజీ, మేము మొత్తము రాష్ట్రాన్ని జీరోకి వెళ్ళి చాలా పెద్ద ఎత్తున మేము డెవలప్ చేయబోతున్నాం. రేపు మాకు ఈ సబ్జెక్ట్ మాట్లాడడానికి లేదంటే మేమే వీడియో చేసి పంపుతాం రేపు, దాని గురించి చేయండి. గురుకులం పో స్కూల్ టీచర్ లేకుండా ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళు కానీ గురుకులం స్కూళ్ళు కానీ నడుస్తూ ఉన్నాయి. అందులో ఈరోజు వాళ్ళు చదువు చెప్పేటోళ్ళు గెస్ట్ టీచర్లు, గెస్ట్ ఫ్యాకల్టీలు, వాళ్ళ గురించి ఆలోచన చేయండి. బీసీ హాస్టల్, బీసీ స్కూళ్ళల్లో, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో వాళ్ళకి ఇస్తున్న జీతాల గురించి ఆలోచించండి. సమ సమగ్ర శిక్ష ఉద్యోగుల గురించి ఆలోచించండి, వాళ్ళకి మీరు ఇచ్చిన మాట గురించి ఆలోచించండి. ఈ సమస్యల పైన మీరు చర్చ చేయాలి. అసెంబ్లీ ఉన్న దానికోసం ఉన్నది, అసెంబ్లీ ఉంది దానికోసం.
ఇవాళ బీసీలో బీసీల మీటింగు, బీసీల మీద ప్రేమ, బీసీల ఇంటలెక్చువల్ మీటింగ్ అని చెప్పేసి మంత్రి పదవుల కోసం ఈ డ్రామాలు బంద్ చేసేయాలి. కులాల పేరు చెప్పి, మతాల పేరు చెప్పి రాజకీయ లబ్ధి పొందే దుకాణాలు బంద్ చేయాలి ఈరోజు. మీరు నిన్నటిదాకా ఛానళ్ళు పెట్టి ఏం మాట్లాడండి ఆ సమస్యలపైన మాట్లాడండి ఈరోజు. అవి ఇంపార్టెన్స్ ఇష్యూస్ మొత్తం వదిలేసి మీరు మొత్తం దుకాణం పెట్టుకున్నారు ఈరోజు ఒక్కొక్కడు ఒక్కొక్కడు టాపిక్ డైవర్షన్. కాబట్టి ఇయాటికేం తక్కువేం లేదు. మునుపటి కంటే నియంత ప్రభుత్వం అంటే దానికి దాని కొమ్ములలోకి వెళ్ళి వచ్చింది. ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా తక్కువ లేరు, అందరు తీస్మార్ ఖాన్లే. అందులో ప్రజలను పిచ్చోళ్ళని చేసుట్ల, ప్రజల దృష్టి దారి మళ్లించుట, ప్రజలు మా పథకాలు అందుకొని బతకాలే కానీ హక్కుల కోసం పోరాడద్దు అనే ఆలోచన గత ప్రభుత్వం ఎట్లొచ్చిందో, మేము మా పింఛన్ల మీద బతకాలి, మీరు మా ఉచిత బస్సులలో మీరు తిరగాలి, ఇరికిరికి కుక్కి కుక్కి చెమట వాసన చూసుకుంటా మీరు తిరగాలి, మీరు మీకు హక్కులు వద్దు, మీకు మీ హక్కుల గురించి మీరు మాట్లాడద్దు, మీరు యాచకులు లెక్క బతకాలి అనే ఉద్దేశంతో ఈరోజు చేస్తూ ఉంటారు మీరు. ఒకటే చెప్తున్నా, రేపు ఒక్క ఒక్క పోస్టు కూడా గ్రూప్ వన్లో కానీ గ్రూప్ టూలో కానీ జరుగుతున్న ఒక్క పోస్టు అవకతవక జరిగినా ఈ రాష్ట్రం మామూలుగా ఉండదు. మీరు రాసుకోండి. ఒక సంతోషకర విషయం ఏంటంటే విద్యార్థులు మరిదశ ఉద్యమం మొదలైంది, వాళ్ళు ప్రశ్నించే తత్తుకు వచ్చిండ్రు ఈరోజు. రిజర్వేషన్ల గురించి ఏ మాయకలాలు మాట్లాడలే ఈరోజు. ఒక రైతు బిడ్డ మాట్లాడిండు, మళ్ళొకసారి ఇందాం. పెద్ద పెద్ద నాయకులు మందకృష్ణ మాదిగ గారు కానీ, కృష్ణయ్య గారు కానీ, తీన్మార్ మల్లయ్య గారు కానీ, మీరు అందరూ ఒకసారి విని ఈ అబ్బాయి మాట్లాడిన మాటలు విని ఒకసారి సిగ్గు తెచ్చుకోండి. మళ్ళొకసారి మళ్ళొకసారి మీరు మీ మీరు సిగ్గు తెచ్చుకోవాలి. మీరు మాట్లాడాల్సిన మాటలు వదిలేసి ఈరోజు మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మీరు ఈ ఈ అబ్బాయి మాట్లాడింది మీరు ఒకసారి సిగ్గు తెచ్చుకోండి.
ఫ్రెండ్స్, నేను మీ మహేష్ కుమార్ గౌడ్ని. ఈనాడు తెలంగాణలో జరుగుతున్న నిరుద్యోగులకి, విద్యార్థులకి సమస్యలని ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ఎత్తేసినా కూడా మందకృష్ణ మాదిగ కానీ, ఆర్ కృష్ణయ్య గారు కానీ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆర్ఎస్ ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ సార్ గాని, ఈ కుమార్ సార్ గారు కానీ స్పందించకపోవడం శోచనీయం, దుర్మార్గం, దారుణం.
తీన్మార్ మల్లయ్య కానీ
ఎందుకంటే ఈనాడు విద్యార్థులకు ఉన్నది తెలంగాణలో ఒక అవకాశం, ఒకే ఒక అవకాశం. అవకాశంతో group one two hundred group వన్ల reservation చేశారు. టూ గ్రూప్ త్రీలో కూడా షార్ట్ ఫాల్.
వచ్చి గ్రూప్ టూలో కూడా రిజర్వేషన్ ఎత్తివేసే ప్రమాదం ఉంది. తెలుగు మీడియం విద్యార్థులకు కానీ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి కానీ ఈనాడు అన్యాయం చాలా జరుగుతుంది. ఎందుకంటే ఒక విద్యార్థి ఇంగ్లీష్ మీడియం తోటి అందుకోవాలంటే ఎస్సీ ఎస్టీ పేద విద్యార్థులు మిగతా విద్యార్థులతోటి అందుకోవాలంటే ఈనాడు పోటీ కాంపిటీషన్లో కష్టం. మన వాటా రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఇది భిక్ష కాదు. తెలంగాణ విద్యార్థులకు కానీ తెలంగాణ అమరుల సాక్షిగా మనం మన మన ఉద్యోగాలు మన కోసమే ఏ ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమం కాంచి ఇంకా ఎన్ని రోజులు ఉద్యమాలు చేస్తాం? ఈ దీనిపై గ్రూప్ వన్ ఇష్యూ పైన, గ్రూప్ టూ పోస్టుల పెంపు పైన, గ్రూప్ త్రీ పోస్టుల పెంపు పైన, డిఎస్సి పోస్టుల పెంపు పైన, జీవో ఫార్టీ సిక్స్ బాధితుల పైన కూడా ఇంకా ఎవరు స్పందించట్లేరు. ఇలా స్పందించకపోవడం వల్ల గవర్నమెంట్ నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్లో ఉన్నోళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కానీ ఈరోజు నిరుద్యోగులు చెట్టుకొకలు పుట్టుకొకలు కూలీలుగా మిగతా ఇంత చదువుకొని మిగతా వ్యవసాయ పనులుగా ఇంత చెట్టుకొకలు పుట్టకొకలాగా ఉంది. తెలంగాణ తెచ్చుకుందే మన ఊ మన ఉద్యోగాలు, మన నీళ్లు, మన నిధుల కోసం. కాబట్టి తెలంగాణ విద్యార్థులారా, మేధావులారా, నిరుద్యోగులారా, ఆల్రెడీ ఈ ఉద్యమాలు జరుగుతున్నా కూడా ప్రభుత్వం.
ఇది కాబట్టి నేను ఇప్పుడు కొన్ని కామెంట్స్ మనం వీళ్ళు పెట్టిన చదువు విందాము ఒకసారి. కొన్ని కామెంట్స్ పెట్టినాయి. ప్రశాంత్ ఎన్ టెట్ కేసు గెలిస్తే డిఎస్సి రద్దు అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎవరైనా కోర్టును ఆశ్రయించే వాళ్ళైతే కొంచెము ఈ ప్రశాంత్ గారికి లైన్ అదే ఫార్టీ సిక్స్ జీవో నేను ఆదిలాబాద్ ప్రశాంతే అనుకుంటున్నా. ఆయన ఒకవేళ ఆయన కేసు వేసిండు, ఒకవేళ మీరు ఎవరన్నా ఆయనతోని మీరు అయ్యేది ఉంటే కొంతమంది న్యాయ న్యాయపరంగానే కొట్లాడాల్సిన అవసరం ఉంది. Meenakshi Vinayaka group one is to hundred ఇవ్వాలి. అసెంబ్లీలో చర్చ జరపాలని మీరు ఎవరికైతే ఓటేసిండ్రో ఆ ఓటు ఆ ఎమ్మెల్యేకి ఫోన్లు చేసి చెప్పండి అమ్మ, రేపు అసెంబ్లీలో మాట్లాడాలని మీరంతా. Prashanth Malka one is to hundred ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతుండ్రు. ఈ ప్రశాంత్ ఎన్ ఆయన్నే అంట, మంచి ఫైటర్ ప్రశాంత్. అక్షర టీ టెట్ నార్మలైజేషన్ గురించి కేసు ఏమైంది సార్? ప్రశాంత్ వేసిందమ్మ, కింద మాట్లాడుతుండు కదా ఆయన్నే. మీరు ఎవరు ఉంటే జర ఆయన కాంటాక్ట్ కండి, అంటే మంచి లాయర్, ఆయన కూడా ప్రిపేర్ అవుతుండ్రు. నాకు ఫోన్లు చేసినట్టుగా ఆయన ఫోన్ చేస్తే ఆయన ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుండే ఆయన అయినా కానీ ఆయన సొంత ఖర్చులతోనే ఆయన ఈరోజు కేసు వేసాను, మీ అందరి తరపున ఆయన కొట్లాడుతుండు. కాబట్టి మీరు ప్రశాంత్కు thanks చెప్పండి అమ్మ. ఆయనది ఒకవేళ ఏది ఉంటే క్యాన్సిల్ అవుతుండొచ్చు, నార్మలైజేషన్ అయితే అవుతుండొచ్చు, చూద్దాం. ఏమున్నా మీరు మీ ఎమ్మెల్యేల ఫోన్లు చేసి జీవో ట్వంటీ నైన్ అనేది రద్దు చేయాలని చెప్పి కొయ్యాల విజయ్ అడుగుతున్నాడు. ఖచ్చితంగా ఇది ఇది ఎవరికి లాభం చేయనీకి దీనికి లింకే డిఎస్ఆర్ సూర్యాపేట మిత్రుడు ఎవరిని ఎవరికి లాభం చేయనికి జీవో ఫిఫ్టీ ఫైవ్ రివోక్ చేశారని చెప్పి కూడా అడుగుతున్నారు. విశ్వనాథ్ thanks చెప్పిండు. ఇంకేముందబ్బా, D S R Suryapet one is two hundred yes brother, అది న్యాయమైన కోరిక.
నార్మలైజేషన్ గురించి, అక్షర టెట్ నార్మలైజేషన్ గురించి కేసు ఏమైంది? అదే ప్రశాంత్ వేసినమ్మా, ఇక మన దాంట్లో ఇంతకుముందు దాంట్లో కూడా వచ్చిండు, కొట్లాడుతుండే ఆయన. కాబట్టి కేసు నేను ఆహా అయితే ఈయన ఈ నేను ఆదిలాబాద్, ఇంకో ఆరుమూరు ఆయన ఆయన ఈ ప్రశాంత్ కాదు ఇంకో ప్రశాంత్ వేసిండు. Normalisation normalisation TET normalisation. Revanth Reddy గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎవరైనా చూస్తే దయచేసి మీరు చేయండి. అంతేకాదు రెహమత్ అలీ జీవో నలభై ఆరు రద్దు గురించి ఆ నవీన్ కూడా ఒక వీడియో చేసిండు. ఎవ్వరు కూడా ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా మాట్లాడతారు మా నలభై ఆరు జీవో గురించి అని. ఖచ్చితంగా ఇది చేయాలి. జీవో ఇరవై తొమ్మిది దేనికోసం అని పెట్టిండ్రు, అదేమైందని చెప్పి అడుగుతుండ్రు మిత్రులు. కాబట్టి అనేకమైన ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, ఇవన్నిటిపైన కూడా చర్చించాలని చెప్పేసి మిత్రులు అడుగుతుండ్రు. ఏదైనా ఏదేమైనప్పటికీ ఈరోజు ప్రభుత్వం మీరు ఆలోచన చేయాలి. ఇప్పటికైనా విద్యార్థుల సమస్య అయినా, ప్రజా సమస్యలపైన, విద్యపైన మరియు దీని దీని గురించి ఏది వైద్యం గురించి, ప్రభుత్వ హాస్పిటల్ గురించి, మద్యం గురించి చాలా పెద్ద చర్చ జరిపిండ్రు. కానీ మద్యం గురించి మొన్న దాని రేట్ల గురించి, దాని లాభ నష్టాల గురించి హరీష్ రావు గారు బడ్జెట్ ప్రత్యేక చర్చ చాలా బాగా జరి మాట్లాడినారు. మీ కంగ్రాలేషన్స్ మీ నాయకులందరికీ, రెండు పార్టీల నాయకులకు, బీజేపీ నాయకులు అందరూ కూడా thanks. కానీ దయచేసి విద్య గురించి, వైద్యం గురించి, నిరుద్యోగుల గురించి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య గురించి, పెట్టిన పరీక్షల గురించి, ఆ పరీక్షలు తెలుగులో పెట్టకపోవడం వల్ల ఎంతమంది నష్టపోతుండ్రు, అందులో రిజర్వేషన్ పాటించకపోవడం వల్ల ఎంతమంది నష్టపోతుండ్రు అనే దీనిపైన కూడా కొంచెం మీరు కొంచెం మీరు కొంచెం కొంచెం మీరు మాట్లాడితే బాగుంటుంది. ప్రశాంత్ ఏమో సార్ మీరు థింక్ ఏం జరుగుతుంది అసలు, డిఎస్సి రిజల్ట్స్ వస్తే ఎలా ఎలా సార్ అని. అదే బాబు, ప్రభుత్వం అంత నీరక ఒకసారి మీ ఎమ్మెల్యే ఫోన్ చేసి దీని గురించి అసెంబ్లీలో మాట్లాడమని చెప్పండి. ఈరోజు నేను లైవ్లో మీ అందరూ విజ్ఞప్తి చేసి అంటే మీ ఎమ్మెల్యేల ఫోన్లు చేసి మీరు వాటి గురించి కాదు, ఫస్ట్ మా ఇష్యూ గురించి మాట్లాడని చెప్పి వాళ్ళ ఫోన్లు చేయండి. అర్థమైందా? ఇలా వాళ్ళ కుర్చీలు కూర్చుంటే వాళ్ళు వాళ్ళని అడగండి, మనతో అయిన కాడికి మనం కొట్లాడగలుగుతున్నాము, డైలీ మనము వాళ్ళ దృష్టికి తీసుకుపోతున్నాము, ఇవాళ కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోతున్నాము. కానీ మీరు ఎవరెవరికైతే ఓట్లు వేసిందో ఫోన్ ఫోన్లు చేసి ఖచ్చితంగా వాళ్ళకి అడిగి తీరాలి. మనం అడగకుంటే అమ్మాయినా పెట్టదంటారు. వాళ్ళు ఇలా మద్దు గురించి మా మాట్లాడుతూ పా ఎప్పుడో పార్టీ ఫిరాయించిన వాళ్ళ గురించి మాట్లాడుతుండ్రు, మా గురించి మాట్లాడండి సార్ అని చెప్పి ఫోన్లు చేయండి. ఇప్పుడు రాత్రి చేయండి, రేపు పొద్దుగా లేపేదాకా చేయండి వాళ్ళకు. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు ఎవరైనా BakkaJudson అఫీషియల్ ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా నేను ఒట్టి కంప్లీట్గా ఒక ఇష్యూస్, పబ్లిక్ ఇష్యూస్ పైనే ముందుకు వస్తా, వేరే ఏ వేరే ఏం కూడా పెట్టుకొని ఇలా. Thank you brother, thank you, great, thank you so much.